ఒప్పుకోవాలి. కప్పుకుంటే కనుక ఎక్కడికే తప్పుకోలేము. తినొద్దన్న పండు తినేశాడు, తినొద్దన్న పండు తినేశారు. తినేసి ఆ అంజూరపు ఆకులు ఖచ్చితంగా కట్టుకుని కప్పుకోవాలనుకుని చెట్టు చాటును దాక్కున్నారు. కప్పుకున్నారా?
ఒప్పుకోలేదు, ఒప్పుకోలేదు.
తప్పుకోగలిగారా? తోట నుంచి బయటికి వెళ్ళు, గడ్డి మీద పడ్డారు. తప్పుకోలేరు, కప్పుకుంటే. తమ్ముడు దేవుడిని, దేవుడు తమ్ముడిని అంగీకరించాడని కయీను హేబెలును చంపేశాడు. దేవుడు ఎంతో వినయంగా అడుగుతున్నాడు, మీ తమ్ముడు ఎక్కడా, నాకు తెలుసా అని దబాయించి తప్పుకోవాలనుకున్నాడు, పాపాన్ని కప్పుకోవాలనుకున్నాడు. దేవుని చేతి నుంచి తప్పించబడ్డాడా? దేశ దూరం అయితే వెళ్ళిపోయేవారు మందరం వేసి దేవుడు విడిచిపెట్టేశాడు. కయీను వంటి భ్రష్టుడు అని పరిశుద్ధ గ్రంథము చివరిదాకా కీర్తిస్తలేదు ఆ మాట. తప్పుకోగలమా? నీ పాపాలు ఒప్పుకోకపోతే, కప్పుకుంటే కనుక తప్పుకోగలమా? అలా పరిశుద్ధ గ్రంథంలో అనేక మంది ఉన్నారు, గుర్తు చేసుకుంటున్నాం. అందుకనే ఉదయకాల సమయంలో చెప్పబడిన మాటల్లో దావీదు పలుకుతున్న ఒక మాట మనము ఆలోచన చేస్తే ఆలోచన చేస్తే చూడండి, ఐదవ వచనం.
నా దోషమును కప్పుకొనక నీ ఎదుట నా పాపము ఒప్పుకొంటిని,
ఉమ్. నా దోషములు కప్పుకొనక
నీ ఎదుట నా పాపమును ఒప్పుకొంటిని.
నీ ఎదుట నా పాపములు ఒప్పుకొంటిని, యెహోవా సన్నిధిని
యెహోవా సన్నిధిని నా అతిక్రమములు ఒప్పుకొందుననుకొంటిని.
నా అతిక్రమములు ఒప్పుకొందును అనుకుంటుని.
నీవు నా పాప దోషమును పరిహరించి ఉన్నావు.
ఆ, ఎందుకు ఒప్పుకోవాలి? ఎవరి దగ్గర ఒప్పుకోవాలి అంటే కనుక, నీవు నేను జన్మత కర్మత పాపులమై ఉన్నప్పుడు పుట్టుక పాపము, జీవిత పాపము, లోకము పాపము, పాపపు నీడ, పాపపు అధికారి తంత్రాలు మన మీద పనిచేస్తున్నాయి. వాటికి ప్రభావితమై అనేక పర్యాలు మనం పడిపోతూ ఉన్నప్పుడు ఈ పాపాలన్నిటి నుండి పాప విముక్తుల్ని చేయటానికే, అపవిత్రమైన మానవులను పవిత్రుల్ని చేయటానికే, పాపము లేని నిర్దోషిగా ముప్పై మూడున్నర సంవత్సరాలు నీవు నేను జీవిస్తున్నటువంటి మానవ దేహముతో జీవించి మలినము లేని బ్రతుకు బ్రతికి మానవాళి పాపము నిమిత్తము పాపము లేని అమూల్యమైన పరిశుద్ధ రక్తాన్ని చివరి వరకు వరకు దారబోసిన యేసుక్రీస్తు ఎదుట నీ పాపాలను ఒప్పుకుంటే కనుక పవిత్రపరచబడతావు. ఎవరి దగ్గర ఒప్పుకోవాలి?
యేసు.
ఒప్పుకోవాలి, ఆయన దగ్గర ఒప్పుకోవాలి. అదే దావీదు చెప్తున్నాడు, నా పాపములు లేకపోతే నా దోషములు కప్పుకొనక ఎవరి ఎదుట?
నేను ఒప్పుకుంటుని, ఒప్పుకున్నాను,
నీ ఎదుట నేను ఒప్పుకుంటాను అని చెప్తూ ఏం చెప్తున్నాడంటే, నీవు నా పాప దోషము.
పరిహరించి ఉన్నావు.
ఆయనే మన పాపాలకి, మన పాప దోషాలకి పరిహారము, క్రయధనము చెల్లించిన వాడు. అందుకే ఆయన ఎదుట మనము ఒప్పుకోవాలి, ఒప్పుకోవాలి.
పరిశుద్ధ గ్రంథంలో పరిశుద్ధ గ్రంథంలో భక్తులను చూసినట్లయితే వారి పాపాలను గుర్తొచ్చినప్పుడు నెహెమ్యా గ్రంథములో చూడండి, ఒక జామంతా వారు ధర్మశాస్త్రాన్ని చదివారంట. ఒక జామంతా కూడా పాపాలు ఒప్పుకుంటూ ప్రార్థన చేశారట. నెహెమ్యా గ్రంథం తొమ్మిదో అధ్యాయం మూడవ వచనం.
మరియు వారు ఒక జాముసేపు తామున్న చోటనే నిలువబడి తమ తమ దేవుడైన యెహోవా ధర్మశాస్త్ర గ్రంథమును చదువుచూ వచ్చిరి.
ఆ, తామున్న చోటనే నిలువబడి ఆ, చదువుచూ వచ్చిరి.
ఒక జాముసేపు తమ పాపములు ఒప్పుకొనుచు
ఒక జాము సేపు తమ పాపములు ఒప్పుకొనుచు.
తొమ్మిదండి అంతే.
దేవుడైన యెహోవాకు నమస్కారం చేయుచూ వచ్చిరి.
ఎంతసేపు అంటండి?
ఒక జామ్
ఒక జాము సేపు. జాము అంటే మూడు గంటలు. మూడు గంటలు ధర్మశాస్త్రాన్ని వాక్యాన్ని చదువుతూనే ఉన్నారు. మూడు గంటలు ఆ వాక్యము ప్రేరేపించిన దాన్ని బట్టి వాక్యం అనే అర్థంలో వారి జీవితంలో కలిగి ఉన్న పాపాన్ని ఏం చేస్తారో తెలుసా? ప్రక్షాళన చేసుకోవటానికి మూడు గంటల సేపు అంటే ఒక జాము సేపు ఒప్పుకుంటూనే వచ్చారంట. మనం ఒకవేళ ప్రార్థన చేస్తే అడుగుతూనే వస్తాం, అది కావాలి ఇది కావాలని. మనం కాలం నుంచి మన ముసలితన ఆరోగ్యం వరకు కూడా ఏదో ఒకటి కావాలి కావాలి అని అడుగుతూనే ఉంటాం. ప్రభు ఏం చెప్తున్నాడు తెలుసా? నీకేం కావాలో నాకు తెలుసు. నువ్వేం చేయాలో తెలుసా? మొదట నా నీతిని నా రాజ్యాన్ని వెతుకు, అప్పుడు నీకు కావాల్సినవన్నీ కూడా అనుగ్రహింపబడతాయి.
వెతకాలి. మీకు
నీవు అది గుర్తించట్లేదు. ఇంకా ప్రభు నమ్మదగిన వాగ్దానం ఏం చేస్తున్నాడో తెలుసా? ఆకాశ పక్షులను ఒకసారి చూడండి. అప్పుడే కాదు, ఇప్పుడు కూడా మీరు చూడండి.
అవి పోయి కొట్టలలో
అవి విత్తవు, కోయవు, కొట్లలో కూర్చుకొనవు, వాటి గరిసె లేదు. వాటిని సృష్టించిన పరలోకపు తండ్రి వాటిని పోషిస్తున్నప్పుడు మీ ఆయన స్వహస్తాలతో నిర్మించుకున్న మిమ్మల్ని, ఆయన స్వరూపంలో చేసుకున్న మనల్ని ఎందుకు పోషించడు? ఒకవేళ శ్రమే కలిగిందనుకో, దాన్ని బట్టి నువ్వు కృంగిపోతే కనుక ప్రభు వాక్యం ఏం చెప్తుంది తెలుసా? నీవు సహించగలిగినంత దానికంటే ఎక్కువ నీకు కలగజేయదు. ఇటువంటి నమ్మదగిన వాక్యాలు ఎప్పుడైనా వాక్యాలు ఎప్పుడైనా గుర్తు చేసుకున్నావా? ఇలాంటివి నువ్వు గుర్తు చేసుకుంటే కనుక నువ్వు ఎప్పుడైతే నేను పాపిని, నా పాపం ఇది అని నీకు మాత్రమే తెలుసు, తర్వాత దేవునికి తెలుసు. ఎందుకంటే చీకటిలో లేకపోతే జనులకు తెలియకుండా అవసరమైతే తల్లిని తండ్రిని లేకపోతే భర్తని భార్యని మోసం చేసి వ్యక్తిగతంగా అనేక పాపాలు చేసేవారు అనేక మంది ఉన్నారు. నీవు అలా తప్పించుకోవచ్చు, అలా మోసం చేస్తూ తప్పుకొని తిరగచ్చు, కానీ దేవునికి సమస్తము తెలుసు. ఇంకొక మాట చెప్తున్నాడు, నువ్వు చీకటిలో చేసినవి వెలుగులో వినపడక ముందే, నీవు గదిలో చేసినవి గోడల మీద ప్రకటించబడక ముందే నీ దోషాలన్నీ దేవుని ఎదుట ఒప్పుకో.
కప్పుకుంటానికి ఏమాత్రము ప్రయత్నం చేయదు. ఒక జాము సేపు వారు పాపాలని ఒప్పుకుంటూ వచ్చారట. ఎజ్రా కూడా ఎజ్రా కూడా ఆయన శాస్త్రి అయ్యుండి, ధర్మశాస్త్రాన్ని బాగా తెలిసిన వ్యక్తి అయ్యుండి కూడా దేవుని మందిరం ఎదుట పాపాలు ఒప్పుకుంటూ కన్నీటితో ప్రార్థన చేస్తున్నాడు. పదో అధ్యాయం, ఎజ్రా గ్రంథం పదో అధ్యాయం మొదటి వచనం చూడండి.
ఎజ్రా ఏడ్చుచు దేవుని మందిరము ఎదుట సాష్టాంగపడుచు దేవుని మందిరం ఎదుట సాష్టాంగపడుచు పాపము నొప్పుకొని ప్రార్థన చేసెను.
ఎజ్రా ఏడ్చుచు దేవుని మందిరం ఎదుట సాష్టాంగపడుచు ఏ- ఏం చేస్తున్నాడట? పాపాలు ఒప్పుకోవాలి, ఒప్పుకోవాలి.